హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో దోశలోకి బెస్ట్ కాంబినేషన్ అయిన చికెన్ గ్రేవీ, ఫుల్ గ్రేవీ వచ్చేలాగా చికెన్ కర్రీని ఫుల్ గ్రేవీ రావాలి, టేస్టీగా ఉండాలి, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్ వచ్చేలా ఉండాలి. అలాంటి కర్రీని ఈ చికెన్ గ్రేవీ. ఒకసారి ఇలాగని ట్రై చేశారంటే మీరు ఎప్పుడు దోశ చేసుకున్నా కూడా దోశలోకి కాంబినేషన్గా ఇలానే ట్రై చేస్తారు.
ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ చికెన్ కర్రీ కోసము నేను 750 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకున్నాను. ఒక 2 to 3 times wash చేసుకొని లాస్ట్లో లెమను, సాల్ట్ ఈ రెండు వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవరు ఫ్రీజర్లో ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ముక్క అనేది టెండర్గా వస్తుంది, కొంచెం మెత్తగా వచ్చి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 to 3 tablespoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజు టమోటా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. 1.5 ఇంచు చెక్క, 6 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను మిరియాలు వేసుకోండి. ఇందులోనే 4 జీడిపప్పులను కూడా వేసుకొని మొత్తము మెత్తగా ఈ టమోటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ మసాలానే కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ మసాలా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఒక 1 మినిట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా 1.5 టేబుల్ స్పూను గసాలను వేసుకోండి. గసాలు ఎప్పుడూ మాడకూడదు. ఈ గసాలు వేసినప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోండి. 1 మినిట్ వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ముందుగా ఈ కొబ్బరి ముక్కల్ని
బ్లెండ్ చేసుకున్న తర్వాత చల్లార్చి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కావాలంటే ఒక 2 to 3 table spoon వాటర్ని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. కావాలంటే మరొక టేబుల్ స్పూన్ కూడా ఆయిల్ని వేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్గా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇందులో హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని చికెన్తో పాటు బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ చికెన్ మొత్తానికి పట్టి చికెన్కి ఆ మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉండాలి. కాబట్టి చికెన్తో పాటు మసాలా పేస్ట్ని కూడా వేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. కారము మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ మొత్తము 2 టేబుల్ స్పూన్స్ వరకు వేశాను. మీడియం స్పైస్ తినే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్పైస్ తినేవాళ్ళు మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే నేను ముందుగా మిక్సీ జార్లో వాటర్ని యాడ్ చేసి ఆ వాటర్ వేశాను. తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. టోటల్గా 2 గ్లాసెస్ వరకు కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి కాబట్టి నేను 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. దోశలోకి సూప్ లాగా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను 2 గ్లాసెస్ వరకు యాడ్ చేశాను. ఇందులోనే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూను చికెన్ మసాలాను వేసుకోండి. ఈ చికెన్ మసాలా వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. మూత పెట్టుకొని మరో 5 నుండి 10 నిమిషాలు మూత పెట్టుకొని కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి ముక్కని చెక్ చేసుకోండి. ముక్క అయితే మెత్తగా ఉడికింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా ఉంటుంది. దోశలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైతే ఎక్కువ గ్రేవీ కావాలి, దోశలోకి సూప్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchuluni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.